ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి vijayawada నగరంలో singh nagar, పైపుల రోడ్డు ఈ అన్ని ప్రాంతాలు కూడా వరద బీభత్సంతో మునిగిపోయినాయి. ప్రకృతి వైపరీత్యం వల్ల ఏర్పడినటువంటి ఈ బీభత్సం నుంచి ఉద్యోగ మొత్తం ఉన్నటువంటి ప్రజానీకాన్ని క్షేమంగా ఒడ్డుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఒక పక్క ప్రభుత్వం చేస్తానే ఉంది. రెండో ప్రక్క ఈరోజు ప్రజా సంఘాలు సిఐటియు, sfi, dyfi, utf లాంటి సంఘాలు కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రజానీకానికి రకరకాలైనటువంటి సేవలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా అవకాశం ఉన్నటువంటి మేరకు స్థానికంగా ఉన్నటువంటి సిఐటియు, sfi, dyfi శాఖలతో అనుసంధానం చేసుకుని vijayawadaలో జరుగుతున్నటువంటి సహాయ కార్యక్రమాల్లో ఆర్థికమైనటువంటి సహకారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే vijayawada నగరంలో కావాల్సినటువంటి సదుపాయాలని కల్పించేటువంటి ప్రయత్నం కూడా ఉపాధ్యాయులు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా మేము ప్రత్యేకించి యూటీఎఫ్గా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా సహకరించాలని. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం ప్రాంతం నుంచి కూడా ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడికి ఈ రోజున సహాయ కార్యక్రమాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నంలో అభినందనలు వాళ్ళకి తెలియజేస్తూ ఉపాధ్యాయులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు చేయూతనివ్వాలని, వాళ్ళ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడేదానికోసం ఆర్థికమైనటువంటి సహకారాన్ని కూడా అందించాలనేటువంటిది మీ అందరికీ పిలిపిస్తా ఉన్నాం.